నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
గెలుపే లక్ష్యంగా అలుపెరగని కృషి చేసిన కూటమి శ్రేణులకు ప్రభుత్వ విప్ యనమల దివ్య నామినేట్ పదవుల పందేరంలో సముచిత స్థానం కల్పిస్తున్నారు. ప్రభుత్వ పార్టీ పదవులకు సమబుజ్జీవులను ఎంపిక, సామాజిక సమతుల్యం పాటిస్తున్నారు. తాజాగా తుని గాంధీ సత్రం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా కుండల రామకృష్ణకు అవకాశం కల్పించిన దివ్య నెల్లపూడి బ్రహ్మాజీ, దంతులూరి వెంకట శివరామకృష్ణరాజు, కోడూరు శివ సురేషు, నూకల రమేషు, ఆడారి పద్మావతి, కాకాడ చిన్నారి, గెడ్డమూరి సుభాషిణి, చల్లపల్లి లక్ష్మీలను సభ్యులుగా నియమించారు. ఇవాళ స్థానిక తుని కూటమి కార్యాలయం వద్ద గాంధీ సత్రం పాలక వర్గానికి ఎంపికైన సభ్యులను కూటమి నేతలు అభినందించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ బోర్డు చైర్మన్ కుండల రామకృష్ణ, సభ్యులు ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు. తమపై ఉంచిన గురుతర బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తామన్నారు.
ఈ గాంధీ సత్రం చైర్మన్ పదవిని మా మెంబర్స్ అందరికీ ఇచ్చిన పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి మరియు మా ఎమ్మెల్యే గారైన దివ్య మేడం గారికి, యనమల రాజేష్ గారికి, వీళ్ళందరికీ మా టీం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఇచ్చిన ఈ పదవిని సద్వినియోగం చేసుకొని గాంధీ సత్రానికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, పార్టీకి చెడ్డ పేరు రాకుండా పెద్దలు అందరూ చెప్పినట్లుగా మేమందరం వాళ్ళు చెప్పిన నిర్ణయం తీసుకొని దానికి ఆదాయ మార్గాలు వచ్చినట్లు మేము చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. తునిపట్నం గాంధీ సత్ర పాలకవర్గ సభ్యులుగా ఎంపిక చేసిన శ్రీ యనమల రామకృష్ణ గారికి, తుని శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ యనమల దివ్య గారికి, ఈ భాగంగా అశోకరావు గారికి, రాజా అశోకరావు గారికి, ఇనిగంటి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ గాంధీ సత్ర కమిటీ స్థాపించిన దగ్గర నుంచి దాని అభివృద్ధికి కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పార్టీలో అందించిన సేవలను గుర్తించి ఈ పదవిని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ రేపు భవిష్యత్తులో గాంధీ సత్రంని మరింత అభివృద్ధి చెందేలాగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఈ సభాముఖంగా అందరికీ పరోక్షంగా ప్రత్యక్షంగా అభినందనలు తెలిపిన వాళ్ళకి నా నమస్కారం.
కూటమి ప్రభుత్వం తరఫున తుని గాంధీ సత్రం పాలక మండల ఎన్నికైన సందర్భంగా మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మా యనమల దివ్య గారికి, నా తోటి జనసేన పార్టీ తుని నియోజకవర్గ చోడిశెట్టి సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ పదవి నాకు జనసేన పార్టీ తరఫున గుర్తించి ఇచ్చినందుకు మరి ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ గాంధీ సత్రం అభివృద్ధికి కృషి చేస్తామనేసి పాలక మండలి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ ఎమ్మెల్యే దివ్య గారి ఆశీస్సులతో గాంధీ సత్రం పాలక మండలి సభ్యునిగా నియమించడం జరిగింది. గాంధీ సత్రం అభివృద్ధి గురించి కృషి చేస్తానని కోరుకుంటున్నాను.
మన పొలిటికల్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, అలాగే ప్రభుత్వ పైన మన శాసన సభ్యురాలు యనమల దివ్య గారి ఆశీస్సులతో మన గాంధీ సత్రం పాలక మండలిలో ఒక నెంబర్గా కల్పించారు. వారికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మా పాలక మండలి అందరితో కూడా సహకరిస్తూ వారికి ఇప్పుడు చెడ్డ పేరు రాకుండా కూడా మేము చూసుకుని సవినయంగా మేడం గారికి అలాగే రామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు.
యనమల రామకృష్ణ గారికి, శ్రీమతి ఎమ్మెల్యే దివ్య గారికి నా కృతజ్ఞతలు. గాంధీ సత్ర నెంబర్గా నన్ను ఎన్నిక చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మల్ల గణేష్ అన్నయ్య గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కృష్ణ గారికి, గౌరవనీయులు దివ్య మేడం గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభ్యురాలుగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఈరోజు గాంధీ సత్రం పాలకవర్గం కమిటీ ఏర్పడడం జరిగింది. కానీ ప్రభుత్వ పరంగా వాళ్ళందరూ ఈరోజు శుభాకాంక్షలు తెలపడానికి కార్యాలయానికి వచ్చి కార్యకర్తలందరూ కూడా వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ గౌరవనీయులు యనమల రామకృష్ణ గారు అలాగే శ్రీమతి దివ్య మేడం గారి ఆశీస్సులతో ఒక చక్కటి పాలకవర్గాన్ని నియమించడం జరిగింది. మరి దానికి అధ్యక్షులు రామకృష్ణ గారు, వాళ్ళ పాలకవర్గం కూడా రానున్న రోజుల్లో గాంధీ సత్రం అనేది ఎంతో పూర్వ చరిత్ర, ఒక చరిత్ర కలిగిన సత్రం అది. దానికి రానున్న రోజుల్లో కూడా ఆదాయం వచ్చే విధంగా, సత్రానికి మంచి పేరు వచ్చే విధంగా కూడా పాలకవర్గం కృషి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన మన యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో దివ్యమ్మ గారు, ఎమ్మెల్యే దివ్యమ్మ గారి ఆశీస్సులతో అన్ని పాలక వర్గాలకి కమిటీ చైర్మన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు గాంధీ సత్రానికి కూడా పాలక కమిటీ సభ్యులను ఏర్పాటు జరిగింది. వాళ్ళందరూ ఇక్కడ కలిసి వాళ్ళకి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే మన దివ్యమ్మ గారికి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అలాగే నిన్న గాంధీ సత్రానికి కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మందికి ఉన్నత పదవులు ఇచ్చారు. అలాగే గాంధీ సత్రానికి ఇంకా మంచి పేరు తీసుకురావాలని ఈ కమిటీ మెంబర్స్ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు చాలా శుభదినం అండి బీసీలకి. ఎందువల్లంటే బీసీలకి అత్యధిక పెద్దపీట వేసి మన గాంధీ సత్రానికి చైర్మన్గా మా కుండల రామకృష్ణ గారు, పెదబాబు గారిని, అలాగే యాదవ కులానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి చెందినటువంటి నెల్లిపూడి బ్రహ్మాజీ గారిని మెంబర్గాను, అలాగే ఆడారి పద్మావతి గారిని గవర కమ్యూనిటీకి చెందినటువంటి వారిని కూడా ఈ యొక్క సత్ర పాలకవర్గంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు ఒక ప్రత్యేకం ఉందంటే ఈరోజు 7/8/1990 బిందేశ్వరి ప్రసాద్ మండల్ అనే వ్యక్తి సామాజికంగా తర్వాత విద్యాపరంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వారికి ఒక మండల కమిషన్ వేయడం, ఆ మండల కమిషను 1978లో మొరార్జీ దేశాయికి ఇవ్వడం, ఆ మొరార్జీ దేశాయి వారు పట్టించుకోకపోవడంతో ఇందిరాగాంధీ గారికి, ఆ తర్వాత విపి సింగ్ గారికి ఇచ్చినప్పుడు ఆ యొక్క రిజర్వేషన్లో 1990 ఆగస్టు 7 ఇదే రోజుని బయటపెట్టడం జరిగింది. అలాగే అది పార్లమెంట్లో పెట్టి పాస్ చేయడం కూడా జరిగింది. ఇది చాలా శుభదినం. ఈరోజు మా బీసీలు కూడా ఒక విజయంగా భావిస్తున్నాం మేము. ఎంతవరకు కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బీసీలు వెనకబాటు ఉండడం అనేది ఒక ఆనవాయితీగా తయారైంది. ఇప్పుడిప్పుడే మేము బీసీలకు మంచి హోదా కలిగిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీడీపీ తరఫున టీడీపీ అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ గారిని, అలాగే మరి స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారిని, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మా సత్యకుమార్ యాదవ్ గారిని, అలాగే ఒళ్ళు మన పార్థసారథి గారిని ఇలాగా బీసీలకు పెద్దపీట వేసి ముందుకు తీసుకెళ్తున్నారు. ఓటింగ్ విషయానికి వచ్చినట్టయితే 56% ఉన్నటువంటి బీసీలు ఈరోజు ఏ పార్టీ నెగ్గాలన్నా బీసీల ఓటపు లేకుండా ఏ పార్టీ నెగ్గదని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, మరి బీసీలకి ఇప్పటివరకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి రామకృష్ణ గారు, అలాగే మా జీవన్ గారు వాళ్ళు గుర్తించి మన వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో వారు మా పాలకవర్గంలో మా రామకృష్ణ గారిని అధ్యక్ష స్థానంలోనూ, మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ గారిని బ్రహ్మాజీ గారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మన మార్కెట్ యార్డ్లో రమేష్ గారిని, అలాగే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా బీసీలని ఇవ్వడం జరిగింది. అన్ని పాలక వర్గాల్లో కూడా బీసీలని ఇస్తూ బీసీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత మన రామకృష్ణ గారు దక్కుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజులు కూడా మరి ఆ మోదీ గారు ఈరోజు కులగణన చేపట్టమని చెప్పి చెప్పడం జరిగింది. రేపు 2027లో ఆ యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎక్కువ బీసీల మీద ఫోకస్ అవుతుందని చెప్పి తెలుస్తున్నా. అలాగే తెలంగాణలో కూడా 42% ఇవ్వమని చెప్పేసి వారు కూడా కోరుతున్నారు అన్ని చోట్ల. అలాగే ఆర్ కృష్ణయ్య గారు 50% బిల్ పెట్టమని చెప్పేసి, అలాగే ఫ్యాషన్ శంకర్ గారు, ఇలాగే ఎవరు పడితే వాళ్ళు బీసీల గురించి పోరాడుతున్నారు. బీసీ పోరాటం బాగా ఉధృతం అవుతుంది. రాబోయే రోజుల్లో 2020 నాటికి కులగణన జరుగుతుంది, జనగణన జరుగుతుంది. అప్పుడు స్థానిక సంస్థలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎన్ని స్థానాలు ఇవ్వాలని జనాభా దామాషా ప్రకారం ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖం తెలుస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ కార్యకర్తలకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మా రామకృష్ణ గారికి, మా దివ్య మేడం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ బీసీ ఐక్యవేదిక ద్వారా జై బీసీ.